Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీకు హోటల్ స్టైల్లో లాంటి ఫ్రెంచ్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఫస్ట్ ఒక 3-4 బంగాళదుంపలు తీసుకొని పొడవుగా కట్ చేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. కడగకపోతే మనం ఆయిల్లో వేయగానే అడుగంటుకుపోతాయి. చూసారు కదా, ఫస్ట్ కడుక్కోవాలి, మళ్ళీ ముక్కలు కూడా కోసుకున్న తర్వాత కడుక్కోవాలి నీట్గా. చూసారు కదా, అలా కడుక్కోవాలి, లేకపోతే ఒకదానికొకటి అంటుకుపోతాయి. అలా నీట్గా కడిగేసుకొని చూసారు కదా, నేను పొడవుగా కట్ చేసుకున్నాను. తొక్క కూడా అలాగే ఉంచేసాను. తొక్కతోనే మాకు తినడం మాకు అలవాటు. కావాలంటే మీరు దాన్ని పీల్ చేసేసి తీసేసుకోవచ్చు. తొక్క కూడా నూనెలో వేగిపోయి చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, డిష్ పెట్టేసుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ పొడవుగా కట్ చేసుకున్న బంగాళదుంపలు మొత్తం మనం ఆయిల్ బాగా కాగిన తర్వాత డీప్ ఫ్రై చేసేసుకుందాం. చాలా ఈజీ, మనము చాలా టేస్ట్ కూడా ఎక్కువ ఉంటే పిల్లలకి స్నాక్స్గా కూడా మనం పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఆయిల్ బాగా కాగింది. ఇప్పుడు మొత్తం అన్నిటిని ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మనం మంట హైలోనే ఉంచుకోవాలి, సిమ్లో పెట్టుకోకూడదు. బంగాళదుంపలు ఈజీగానే కుక్ అయిపోతాయి. ఆయిల్ కూడా తక్కువగానే పీల్చుకుంటే ఎక్కువేం ఆయిల్ అవసరం లేదు. చూసారు కదా, మంచిగా వేగిపోతున్నాయి. ఇది మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అయిపోయింది, సింపుల్. చూసారు కదా, డీప్ ఫ్రై తొక్క కూడా బాగా వేగిపోయింది, బాగా టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా మొత్తాన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. వేగిపోయాయి కదా, మొత్తం అన్నీ ఇలా ఒక ప్లేట్లో తీసేసుకొని మొత్తం నీట్గా సింపుల్, చాలా ఈజీ, పిల్లలకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. హోటల్లో అయితే మనకి చిన్న కొంచెమే ఒక చిన్న కప్పు మనకు ఒక 100 రూపాయలు ఒక 50 రూపాయలు పెట్టి అమ్మేస్తారు. కానీ ఇంట్లో ఈజీగా మనకు తక్కువ ఖర్చుతోనే అయిపోతుంది. చూసారు కదా, మంచిగా దీనిలో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. కొంచెమే, ఎక్కువే అవసరం లేదు. బంగాళదుంపలు ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కదా, కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసేసుకొని కలిపేసుకుంటే అయిపోతుంది. చాలా సింపుల్, చాలా ఈజీ. మనకి థియేటర్స్లో మాల్స్లో కూడా ఎక్కువ రేట్ చెప్పి అమ్మేస్తారు. చూసారు కదా, అయిపోయి ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. వేడిగా ఉన్నాయి, ఆహా చాలా బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.